ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాం. కొన్నాము. కొనేసిన తర్వాత కన్స్ట్రక్షన్స్, దరిద్రమైన కన్స్ట్రక్షన్స్. ఇంత దరిద్రమైన, దారుణమైన కన్స్ట్రక్షన్ నేను ఎక్కడా చూడలేదండి. లోపల లీకేజీలు, water problems, electricity problems. Board కింద స్విచ్ చేస్తే పైన లైట్ వెలుగుతుంది, పైన లైట్ల కోసం ఇవి కిందేస్తే బయట వెలుగుతున్నాయి. అంటే ఇంటర్లింక్డ్ కనెక్షన్స్ పెట్టేశారు. వాటర్ ప్లంబింగ్ సిస్టమ్ ఎలా ఉంది అంటే ప్రెషర్ ఉండదు సరిగ్గా, ప్రాబ్లమ్స్.
ఎప్పుడు రిలీజ్ చేయాలంటే యాజ్ పర్ హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం మా ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి అన్ని వసతులు, మౌలిక వసతులు కల్పించిన తర్వాత రిలీజ్ చేయాల్సింది. కానీ ఏం జరిగిందో తెలియని వాళ్ళిద్దరి మధ్యన సాకేత్ ఇంజనీర్స్ ప్రైవేట్ లిమిటెడ్ మా బిల్డర్కి వాళ్ళు 19లోనూ 2016లోనే 19 విల్లాల్ని మార్గేజ్ నుంచి రిలీజ్ చేశారు. మేము 2003 2000. నా పేరు వెంకటేశ్వర్లు. నేను సాకేత్ భూసత్వ గేట్ 1 ఫేసెస్ గేటెడ్ కమ్యూనిటీలో ఒక నివాసితుడిని. మా ప్రాజెక్టు 2011లో స్టార్ట్ అయ్యి 14 సంవత్సరాలు అయింది. 2022 జూన్ 17వ తారీఖు వరకు కంప్లీట్ చేయవలసింది. ఇంతవరకు మాకు కంప్లీట్ చేయలేదు. బేసిక్ ఎమ్యూనిటీస్ అంటే కనీస వసతులు అంటే ఏంటి, డ్రైనేజీ, డక్టింగు, బీటీ రోడ్సు, ఎస్టీపీ ఇలాంటివి ఇంతవరకు కల్పించలేదు. క్లబ్ హౌస్ కూడా కంప్లీట్ చేయకుండా అలా వదిలేశారు. ఇవన్నీ ఓవర్ హెడ్ ట్యాంకు అది ఒకటి చాలా ఇంపార్టెంట్, అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రెండోది ఏంటంటే మా మీద కేసులు బనాయించి ఎవరైనా అడిగితే కేసులు బనాయిస్తున్నారు, అదొకటి. రెండోది ఏంటంటే పక్కన ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ ప్రాజెక్ట్ వాళ్ళకి ఎటువంటి వసతులు లేవు హెచ్ఎండిఏ లేఅవుట్ శాంక్షన్ ప్రకారం. దానిలో మా దాన్ని కలపడానికి కుట్ర పన్ని, అక్కడ ఉన్నటువంటి భూస్వాములతో కుట్ర పన్ని మా మీద గట్టిగా మమ్మల్ని ప్రెషరైజ్ చేస్తుంటే మేము ఒప్పుకోవట్లేదని చెప్పి మా మీద కొంతమంది మీద కేసులు వేశారు, కొంతమంది లీగల్ నోటీసులు ఇష్యూ చేశారు. మేము కోరుకునేది ఏంటంటే హెచ్ఎండిఏ వాళ్ళు ఇంకోటి ఏంటంటే మాకు 19 విల్లాలు మార్గేజెస్ నుంచి కంప్లీట్ చేసేదాకా, ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేదాకా వాళ్ళ ఆధీనంలో ఉండాలి. వాళ్ళు సాకేత్ ఇంజనీర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి 19 విల్లాస్ని 2016లోను 2019లోను కూడా వాళ్ళు విడుదల చేసేసారు. వాళ్ళు ఎందుకు విడుదల చేశారు అన్నది వాళ్ళకే తెలియాలి, హెచ్ఎండిఏ వాళ్ళకి. ఇది చాలా అన్యాయం. ఇంకా రెండే రెండు విల్లాస్ మార్గేజెస్ ఉన్నాయి. ఈ విషయం మేము పలుమార్లు హెచ్ఎండిఏకి లెటర్ ఇచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా మాకు ఎక్కడ కూడా స్పందన లేదు. వాళ్ళు ఏ minimum guaranteed or minimum amenities ఏది కూడా సదుపాయాలు కలిగించకుండా సౌకర్యాలు ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఎస్టీపీ లాంటిది మోర్ ఇంపార్టెంట్. ఎస్టీపీ లేకుండా ఈ 14 సంవత్సరాల నుంచి సాకేత్ ఇంజనీర్స్ వాళ్ళు రన్ చేస్తున్నారు, అనాథరైజ్డ్గా రన్ చేస్తున్నారు. ఈ విషయం మేము ఆల్రెడీ పీసీబీకి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ పర్సూ చేయడం వల్ల 15/4/2025 అంటే 6 నెలల క్రితం మాత్రమే ఎస్టీపీ పర్మిషన్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ తెచ్చుకున్నారు. అంటే 14 సంవత్సరాలు అనాథరైజ్డ్గా నడిపించారు.
ఇవన్నీ కూడా ఏమవుతున్నారంటే ఈ కలుషితమైనటువంటి ఎస్టీపీ స్లడ్జ్ని తీసుకెళ్ళి చెరువుల్లోనూ పక్కన ఉన్నటువంటి పంట చేలల్లోనూ కలిపేస్తున్నారు.
మెయిన్ డిమాండ్స్ చెప్పండి సార్.
అది మెయిన్. సో మెయిన్ మేము అడిగేది ఏంటంటే మాకు హెచ్ఎండిఏ నిబంధనల ప్రకారం మాకు ఇవ్వాల్సినటువంటి అన్ని సదుపాయాలు అంటే ఏంటి, డ్రైనేజ్ కానీ, బీటీ రోడ్స్ కానీ, డక్టింగ్ కానీ, తర్వాత క్లబ్ హౌసు, ఇవన్నీ కూడా మాకు త్వరితగతిన మాకు ఇవ్వని చెప్పేసి కోరుకుంటున్నాం. మా కార్పస్ ఫండ్ 2,20,000 రూపాయలు ఆయన 15 సంవత్సరం 14 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాడు. మా కార్పస్ మాకు వచ్చి 2,20,00,000, సారీ 2,20,00,000, 220 ప్లాట్స్ ఒక్కొక్క లక్ష రూపాయలు చొప్పున కలెక్ట్ చేశారు. ఈ అమౌంట్ మాకు ఇవ్వాలి. మాకు తర్వాత మెయింటెనెన్స్ ఒకటి చాలా చాలా దరిద్రంగా ఉంది మాకు. ఎక్కడ చూసినా పాములు, తర్వాత ఎక్కడ చూసినా బుషెస్, అవన్నింటిలో పిల్లలు ఆడుకోవడానికి వసతి లేదు ఎక్కడ కూడాను. ఈ అందరూ ఇబ్బంది పడుతున్నారు. అందుకని మాకు మా మెయింటెనెన్స్ మాకు మా నివాసితులకు మాకు అప్పగింపని చెప్పి సాకేత్ వాళ్ళని మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఫాలో అవ్వాలని చెప్పేసి మా అందరి నివాసుల తరఫున మేము విన్నవించుకుంటున్నాం. ఇది మార్ట్గేజ్లో ఉన్నాయని చెప్పి మాకు చెప్పడం జరిగింది. సో ఇది ఎంతవరకు హెచ్ఎండిఏ వాళ్ళు వాళ్ళ విధుల్ని కర్తవ్యంగా సరిగ్గా నిర్వహించకుండా ఇలా విల్లాలని మార్ట్గేజ్లో ఉన్నది రిలీజ్ చేయడం అనేది సరికాదు. మేము ఇంకొకటి ఏంటంటే ఈ ప్రాజెక్టు 2,20,00,000 యాక్చువల్లీ ఈ మన బిల్డరు మా దగ్గర నుంచి కార్పస్ ఫండ్ తీసుకుని 14-13 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాడు. మాకు కార్పస్ ఫండ్ ఇమీడియట్గా వాపస్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది కాకుండా మా యొక్క మెయింటెనెన్స్ 14 సంవత్సరాలు నిర్వర్తించం. మా పరిస్థితి ఎలా ఉంది, దయనీయంగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ పాములు, ఎక్కడ పడితే అక్కడ గోడలు బెడదలు కొట్టి 2-3 థెఫ్ట్లు కూడా జరిగాయి, దొంగతనాలు. దాన్ని కూడా ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.